కుల బాంధవులు పట్వారి గోపికృష్ణ గారు గారికి All India Private School Association New Delhi వారి ఆధ్వర్యంలో శనివారం రోజున హైదరాబాద్ శుభం కన్వెన్షన్లో వారికి బెస్ట్ ప్రిన్సిపల్గా, కరస్పాండెంట్గా అవార్డు రావడం జరిగింది. నిజంగా మా ఆర్మూరు కుల బాంధవులకు గర్వకారణము. ఒక పద్మశాలి బిడ్డ అయి రెండు వేల నాలుగులో జిరాయత్ నగర్, ఆర్మూర్ ప్రాంతంలో జిరాయత్ నగర్లో విద్యా హై స్కూల్ను ప్రారంభించి అంచెలంచెలుగా ఎంతో అభివృద్ధిగాంచి ఎందరో విద్యార్థులకు విద్యను అభ్యసించి సమాజ నిర్మాణానికి ఆ, భావి భారత పౌరులుగా తీర్చిదిద్దినటువంటి గోపికృష్ణ గారు ఈ మధ్యనే అంకాపూర్లోని భార్గవి స్కూల్ని కూడా స్థా ఆ, తీసుకొని ఆ స్కూల్లో కూడా విద్యార్థులని ఆ, సమాజ నిర్మాణానికి ఆ, తోడ్పడే విధంగా తయారు చేస్తూ ఆ, మా మాకెంతో గర్వకారణంగా ఉంది. ఆ, వారికి All India Private School Association ఆధ్వర్యంలో బెస్ట్ ప్రిన్సిపల్గా రావడం గర్వించదగ్గ విషయంగా పద్మశాలి సంక్షేమ సేవా సమితి ఆధ్వర్యంలో వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం.
ఈరోజు పద్మశాలి సంక్షేమ సేవా సమితి అధ్యక్షుడు మోహన్ దాస్ గారు తను సమాజంలో ఆల్రెడీ విశేష సేవలు అందించు సేవలు అందిస్తూ రా- హౌసింగ్ బోర్డులో ఉంటూ అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు నాకు తెలంగాణ వ్యాప్తంగా All Indian Private Schools Association మరియు డిజిటల్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ ఆధ్వర్యంలో మన బెస్ట్ కరస్పాండెంట్ అవార్డు రావడంతో మరి తను ఈరోజు నన్ను పిలిచి సన్మానం చేసినందుకు ముఖ్యంగా మన పద్మశాలి సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవార్డు, ఈ సన్మానం అనేటువంటిది మాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ అదేవిధంగా మా బాధ్యతను మరింత రెట్టింపు చేస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ సందర్భంగా పద్మశాలి సంక్షేమ సేవా సమితి అధ్యక్షులు మోహన్ దాస్ గారికి, అదేవిధంగా హౌసింగ్ బోర్డు మా మామగారు అంకం దామోదర్ గారికి, ఆ మిగతా తరప యొక్క అధ్యక్షుల కార్యదర్శి అందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారందరికీ మరియు మా యొక్క తమ్ముడు తులసి కుమార్కు ప్రత్యేకంగా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you very much.